చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ పర్యటన వచ్చినప్పుడు, తెలంగాణలో ఉన్నప్పుడు, ఆయన నివాసంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా బాబు గారిని కలిశారు. ఈ ఈ అంశం, ఈ పరిణామం పట్ల ఏమైనా అభద్రతా భావం ఉందంటారా బీఆర్ఎస్ నాయకుల్లో?
ఇప్పుడు వాళ్ళంటే ఎప్పుడు నాకు తెలిసి వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళ నాయకుల్ని కలవలేదేమోనండి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. చంద్రబాబు నాయుడు గారు అలా అంటే చాలా సందర్భాల్లో వేరే పార్టీల్లోకి వెళ్ళినా సరే ఆయన మీద అభిమానంతో వచ్చి కలుస్తూ ఉంటారు. What's wrong? అందులో అందులో ఏం తప్పుందో చెప్పండి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో ఎందుకు సీతక్క ఉన్నారు, ఆవిడ ఎన్నో సందర్భాల్లో ప్రతి రాఖీకి వెళ్ళి రాఖీ కడతారు. అలానే ఏమంటారు అని అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కంగ్రాచులేట్ చేయడానికి వెళ్ళుండొచ్చు వీళ్ళు.
Yes
నీకు వచ్చిన బాధ ఏంటి? నీకంటే ఆ తెలివితేటలు లేవు,
yes
నీకంటే ఆ ప్రాబబ్లీ I would say ఆ కృతజ్ఞతా భావం లేదు. ఇవాళ కేసీఆర్ గారు రాజకీయాల్లో ఒక స్థాయికి వెళ్ళారు అని అంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి ప్లాట్ఫామే.
exactly, that's open secret.
నీకు దాని మీద కృతజ్ఞతా భావం లేదు. అంత మాట్లాడతాడు ktr. మొదటిసారి గెలవడానికి కారణం ఎవరు? రెండు వేల తొమ్మిది ఎలక్షన్లు ఎవరితో పొత్తులో కూర్చున్నాడు, ఎవరు ఓట్లేస్తే గెలిచాడు, ఎవడి కండువా మెళ్ళో వేసుకొని తిరిగాడు ఆ రోజున, కెమెరా పట్టుకొని ఎవరి ఫోటోలు తీశాడు, మర్చిపోదామా అన్ని? మీ కృతజ్ఞతా భావం లేదేమో, వాళ్ళకుందేమో.